హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వాలీబాల్కి పంచర్ అయినది. దీన్ని ఎలా వేయాలో మా ఫ్రెండ్స్ పిల్లలందరూ చూపిస్తారు చూడండి. చూసి తొందరగా మీరు నేర్చుకోండి. ఒకవేళ పంచర్ అయినా పర్లేదు, ఇంకొకసారి యూజ్ చేసుకోగలగా విధంగా నేర్పిస్తారు చూడండి మా పిల్లవాళ్ళందరూ.
మొదటగా
చూడండి ఫ్రెండ్స్, మొదటగా మీరు చేయవలసిన పని ఏమిటంటే కొద్దిగా ఒక టూ స్పూన్స్ అంతా మైదా పిండి కావచ్చు, గోధుమ పిండి కావచ్చు తీసుకొని
బాగా
నువ్వు చెప్పే
వాలీబాల్కి పూర్తిగా గాలి లేకుండా పూర్తిగా బయట తీసేయాలి. చూడండి,
మెల్లిగా వదలాలి.
మెల్లగా గాలి పూర్తిగా తీసేసారు కదా, దాన్ని కొద్ది కొద్దిగా లూజ్ చేయండి బాల్ని. అదే ఎలాగ తీసుకుంటుందో చూడండి మీరు. చూడండి ఫ్రెండ్స్, ఎలా తీసుకుంటుందో చూడండి.
కట్ చేయి. మూతలో నీళ్ళు వేసుకుని.
చిన్న వాటర్ బాటిల్ మూతలేకి వాటర్ ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ వాటర్ని కూడా ఇలా చిన్నగా బాల్ని బాగా ప్రెస్ చేసి కొద్ది కొద్దిగా లూజ్ చేస్తే ఇట్లా వాటర్ తీసుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం తీసుకునేసింది. అలా ఒక టూ టైమ్స్ లేదా త్రీ టైమ్స్ అట్లా వాటర్ బాగా ఫుల్గా తీసుకొని అందులో బాల్ తీసుకునేస్తుంది. ఫైనల్గా ఇంకొక రౌండ్ మళ్ళా పిండి ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బాలు రెడీ అయిపోతుంది. కాసేపు ఉండండి చూద్దురు, గాలి కొట్టినాక ఎలా వస్తుందో బాలు. ఇప్పుడు మీ దగ్గర వాలీబాల్కి గాలి కొట్టడానికి పంపు లేకపోయిందనుకో, ఎలా మీరు గాలి కొట్టాలో చూపిస్తాం చూడండి. ఇప్పుడు మన మన దగ్గరగా ఉన్న బైక్కి స్టార్ట్ చేసుకోండి. ఇప్పుడు మొదటిగా ఇలా పెట్టాలి.
నా వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.